నమస్తే అండి, నా పేరు పాషా. నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్, సూర్యాపేట పక్కన ఎండపల్లి గ్రామం అండి. ప్రస్తుతానికైతే ఈ రోజైతే ఢిల్లీలో అయితే ఉండడం జరిగిందండి. ఈ రోజు ఇరవై ఏడవ తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అండి. రేపు అనగా ఇరవై ఎనిమిదో ఇరవై ఎనిమిదో తారీఖు మేము అయితే మా ఒక ఇంటికైతే వెళ్ళడం జరుగుతుంది ఢిల్లీ నుంచి. ఆ పండుగ ఏదైతే ఉందో మాది రంజాన్ పండుగ, ఆ ఫెస్టివల్ గురించి మేమైతే రిటర్న్ అయితే మా ఇంటికి అయితే రావడం జరుగుతుందండి. మళ్ళీ రెండో తారీఖు వరకు రిటర్న్ మళ్ళీ ఢిల్లీకి వస్తామండి. పండుగ అయిపోయిన తర్వాత ఒక రెండో తారీఖు వరకు మళ్ళీ రిటర్న్ అయితే రావడం జరుగుతుంది. ఆ ఈరోజు ఇరవై ఏడో తారీఖు. ఆ కార్ డీటెయిల్స్కి వచ్చినట్టయితే Ford Ecosport titanium variant అండి. ఆల్రెడీ మీకు తెలుసు, చాలా మందికి చాలా మంది కాల్ చేసారు. మన ఫ్రెండ్ సేమ్ కలరు సేమ్ ప్లేస్లో ఆరెంజ్ కలరే సేమ్ మొన్న పదిహేను మోడల్ పెడితే అది సోల్డ్ అయిపోయింది. దానికి చాలా మంది కాల్ చేశారు. కాల్ చేస్తే ఈ కారు ఉందని చెప్పిన నేను. ఆ ఈ కారు ఓనరు మన యుఎస్లో ఉంటారండి. ఎప్పుడన్నా ఆరు నెలలకు సంవత్సరానికి వచ్చినప్పుడు మాత్రమే వాడతారు ఇది. అలాంటి కార్ అండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది కార్ మాత్రం. అసలు ఈ కార్ గురించి చాలా మందికి చెప్పిన నేను. కాకపోతే ఏంటంటే ఇక వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మనకు రావాలా చేయాలంటే కొద్దిగా మనకు వర్కౌట్ కాలేదు. అందుకోసం అనేది కొంచెం లేట్ అయిపోయింది. ఇరవై ఏడో తారీఖు నాడు అయితే వీడియో అయితే పెట్టడం జరుగుతుందండి. Ford Ecosport titanium variant రెండు వేల పదిహేను ఆగస్టు మంత్, రెండు వేల పదిహేను August month, R C R C validity వచ్చి రెండు వేల ముప్పై ఆగస్టు వరకు ఉంటుందండి. ఆ ఫస్ట్ ఓనర్ కారు కేవలం డెబ్బై ఒక్క వెయ్యి కిలోమీటర్ మాత్రమే తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉంది. షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు మీరు. షోరూమ్ మెయింటెనెన్స్ చేయడం జరిగింది. ఇన్సూరెన్స్ ఆరు నెలలు ఇన్సూరెన్స్ ఉంది. బానట్ నుంచి డిక్కీ దాకా గ్లాసులు కూడా మీకు చెప్పాలంటే ఇంకా క్లియర్ చెప్పాలంటే గ్లాసులు కూడా అన్ని షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసులే ఉన్నాయి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి కారు. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర ఆయన అడుగుడు మూడు డెబ్బై మూడు ఎనభై అడిగింది, కానీ నేను లేదు సార్, మా మార్కెట్లో మేము మొన్నటిదాకా ఒక ఐదు ఆరు వెహికల్స్ అమ్మినాం రీసెంట్గానే, మార్కెట్ ఇంత ఉంది సార్ అని చెప్పి అది ఇది కన్విన్స్ చేయడం జరిగింది. అందుకోసం ఇంత టైం పట్టింది రేటు విషయంలో. మూడు లక్షల యాభై వేలు ఇంతకుముందుకు ఏ రేటుకి ఇచ్చినా అదే రేటుకి ఇస్తున్నా. మూడు లక్షల యాభై వేలు ఇందిట్ట కూడా బార్గెనింగ్ ఉంది. అది మూడు లక్షల యాభై వేలు ఇందిట్ట కూడా బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఎందుకంటే ఆయన మూడు డెబ్బై మూడు ఎనభై చెప్పినంత మాత్రం నేను కూడా అదే రేటు పెట్టాలంటే పెట్టుడు కాదు. మనకి ఏంటంటే కస్టమర్లకు ఒక రేట్ అనేది మనకు అవగాహన ఉంది. మన కస్టమర్కు రేట్ ఇస్తున్నాం కాబట్టి సార్ కూడా కన్విన్స్ చేయడం జరిగింది ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి. మొత్తానికి అయితే కన్విన్స్ అయ్యి ఓకే బాబు అని చెప్పిండు. మూడు లక్షల యాభై వేలు ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, కొద్దిగా బా బార్గెనింగ్ ఉంటుంది. వెహికల్ మాత్రం మిస్ అవ్వకండి. ఆరెంజ్ కలరు మంచి మోస్ట్ డిమాండింగ్ కార్ అండి ఇది. చూడొచ్చు. ఫ్రంట్ హెడ్ ల్యాంప్స్ వందకి తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి కార్ మాత్రం. ఫాగ్ ల్యాంప్స్ కూడా తొంభై శాతం ఉన్నాయి. ఫ్రంట్ టైర్లు మాత్రం ట్వంటీ థర్టీ పర్సెంట్గా ఉన్నాయండి. వెనకాల టైర్లు బాగానే ఉన్నాయి. స్టెప్ని అయితే అన్యూజ్డ్, స్టెప్ని అయితే అన్యూజ్డ్, షోరూమ్ వచ్చిన స్టెప్నే ఉంది.
త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఒకసారి వ్యూ చూడొచ్చు.
ਪੁੱਛ ਲੈਣਾ ਵਾ। ਉਹਦੇ ਕੋਲ ਭੀੜ ਬੜੀ ਹੈਗੀ ਨਾ ਇਸ ਟਾਈਮ, ਉਹ ਗੱਲ ਨਹੀਂ ਕਰੇਗਾ।
ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి కార్ మాత్రం. దీన్ని మాత్రం మిస్ అవ్వకండి. ఆరెంజ్ కలరు దొరకట్లేదు, ఇది మొన్న జస్ట్ మిస్. ఒక టూ త్రీ డేస్ ముందు వస్తే ఈ వెహికల్ సేల్ అయిపో. అడ్వాన్సులు కూడా ఉండే మన దగ్గర. సరే ఏదో నో ప్రాబ్లం, మళ్ళీ వాళ్ళు వీడియో చూస్తే తీసుకునే అవకాశం ఉంటుంది అని చెప్పేసి వీడియో అయితే చేయడం జరుగుతుంది. త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఇక ఒకటి రెండు చోట్ల అంటే టచ్ అప్ అంటే కామన్ పెయింటింగ్ అనేది, కానీ ఎక్సలెంట్ ఉంది కారు. కంప్లీట్గా షోరూమ్ కండిషన్లో ఉంది వెహికల్. చాలా బాగుందండి కార్ మాత్రం, మిస్ అవ్వకండి. Ford Ecosport titanium రెండు వేల పదిహేను ఆగస్టు మంత్, ఫస్ట్ ఓనరు, యూఎస్లో ఉంటారు సారు. వాళ్ళు ఎప్పుడో ఆరు నెలలకు ఒకసారి అట్లా వచ్చినప్పుడు వాడతారండి. ఆ వచ్చినప్పుడల్లా ఒక టూ మంత్స్ అట్లా ఉంటారంట వాళ్ళు, అలాంటప్పుడే వాడతారు వీళ్ళు. కార్ మాత్రం ఎక్సలెంట్ ఉందండి. డోర్లు కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. ఈ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. సీట్ కవర్స్ అయితే కొంచెం చిన్నగా ఉన్నాయి, నేను చెప్తా మీకు. సీట్ కవర్స్ షోరూమ్ నుంచి వచ్చినప్పుడు కొత్త సీట్ కవర్స్ వేయించారు, అవి కొంచెం డ్యామేజ్ ఉన్నాయి. అవి తీసేస్తే షోరూమ్ సీట్లు ఉంటాయి, అవి వందకు వంద శాతం ఉన్నాయి. మీకు లేదు అవి తీసేసి కొత్త సీట్లు కావాలన్నా మూడు వేల రూపాయలు పెడితే సీట్లు వస్తాయండి. సీట్లు సీట్ కవర్లు వేయించుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఆ సీట్ కవర్ పీకేస్తే మీకు షోరూమ్ కంపెనీ నుంచి వచ్చిన షోరూమ్ నుంచి వచ్చిన సీట్ కవర్లు వందకు వంద శాతం ఉంటాయి. స్టెప్ని అయితే అన్యూజ్డ్. ఇది మార్కింగ్ మార్కింగ్ కూడా పోలేదు, టైర్ మార్కింగ్. కొద్ది వాషింగ్ చేయలేదండి, దయచేసి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. ఎందుకంటే మనం పెట్టే రేట్లు రీజనబుల్ ఉంటాయి. ఎంతో కష్టపడి ఒక్కొక్క వెహికల్ వీడియో పెట్టడానికి ఎంతో కష్టపడుతున్నాం. సరే అది మా కష్టం అనేది సరే మా గురించి చేస్తున్నాం అనుకుంటున్నాం, ఎవరి కోసం చేస్తలేము. కానీ కాకపోతే ఏంటంటే వాషింగ్ అనేది వర్కౌట్ కాదండి. కొన్నిటి కొన్ని ఏంటంటే ఇక సరే ఏదో వాళ్ళు వాషింగ్ చేయించి పెట్టండి సార్ వీడియో చేస్తా అంటే కొంతమంది చేపిస్తారు, కొంతమంది చేపియరండి ఓనర్లు. Quarter panel punches complete original, dickey joints కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్.
డిక్కీ కూడా కంప్లీట్ ఒరిజినల్. వెహికల్ ఎక్సలెంట్ ఉందండి. మీరు ఈ బండి చూడాల్సిన అవసరం లేదు. కొంచెం వాషింగ్ చేయాలి, వాషింగ్ చేయలేదు. ఎక్కడ డ్యామేజ్ లేదు, ఏం లేదు, ఒరిజినల్ ఉంది వెహికల్. రూఫ్ రూఫ్ కూడా చూడొచ్చు, పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది. ఒక్కసారి వాషింగ్ చేయాలండి. మీకు ఇచ్చేటప్పుడు నేను వాషింగ్ చేసే ఇస్తా బండి, ఇట్లేమి అను. ఈ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్, బాడీలన్నీ కూడా కంప్లీట్ ఒరిజినల్. టైర్లు వచ్చేసి వెనకాల టైర్లు మీకు నైంటీ పర్సెంట్ అట్లా ఉన్నాయండి. వెనకాల రెండు స్టెప్ని అన్యూజ్డ్, ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేవు. ఈ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్, ఎక్కడ ఎటువంటి డ్యామేజెస్ లేవు. ఇంకో ఈ సీటు సీట్ కవర్లు పై కవర్లు మాత్రమే చినిగినాయి. ఒరిజినల్ సీట్ సీట్లు అనేది ఇంకో ఇవి షోరూమ్ నుంచి వచ్చిన సీట్లు అనేది. ఎట్లా అంటే ఈ పై కవర్ బీకేస్తే ఈ కొత్తగా షోరూమ్ సీట్లు మెరిసినట్టు, షోరూమ్ నుంచి వచ్చినప్పుడు మెరిసినట్టు మెరుస్తుంటాయి. అవి ఉంచుకుంటే మీరు బెస్ట్. బానట్లే చూడొచ్చు, డెబ్బై ఒక్క వెయ్యి ఆరు వందల ఇరవై ఏడు కిలోమీటర్లు బండి స్టార్ట్ అయింది. ఎంత సైలెంట్ అంటే అంత సైలెంట్ అండి. ఇంజన్ మాత్రం చాలా అంటే చాలా సైలెంట్గా ఉంది ఇంజను. మ్యూజిక్ సిస్టమ్ కూడా, ఇక ఫోర్డ్ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ అనేది వేరే చెప్పాల్సిన అవసరం లేదు. ఏసీ కూడా chilled A C, auto climate control A C, గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. క్లచ్ కూడా స్మూత్గానే ఉంది. బ్రేక్ కానీ అంతా పర్ఫెక్ట్ ఉందండి. రూఫ్ కూడా అసలు కొత్త కారు కొత్త కారు రూఫ్ ఉన్నట్టు ఉంది. వెహికల్ బాగుందండి, మిస్ అవ్వకండి. ఇంజన్ కూడా వాషింగ్ చేయలేదు. యాప్రాన్స్ కంప్లీట్ ఒరిజినల్, కంపెనీ లేబుల్స్తోనే ఉంది. లెఫ్ట్ సైడ్ యాప్రాన్ కూడా కంప్లీట్ ఒరిజినల్. ఇంజన్ వాషింగ్ చేయలేదు, ఇదంతా వాషింగ్ చేయించిస్తాం మీకు. బండి ఒక్కసారి వాషింగ్ చేపిస్తే సీల్ కార్ మెడిసిన్ మెరుస్తుంది. ఇంకా వాషింగ్ చేయకపోతే ఇంత మెరుస్తుందంటే కంపెనీ లేబుల్స్తో ఉంది బానట్ కూడా. వేసే కిందకి వేసే. ఒక్కసారి వాషింగ్ చేపిస్తే కొత్త కారు మెడిసిన్ మెరుస్తుంది అండి బండి. నాకు వదిలేసేయండి వాషింగ్ అనేది. మీరు తీసుకున్న తర్వాత నేనైతే వాషింగ్ చేపించిస్తాను మీకు. పట్టుకో.
ఓకే అండి, Ford Ecosport titanium variant అండి, రెండు వేల పదిహేను మోడలు, పదిహేను ఆగస్టు మంత్ అండి, రెండు వేల పదిహేను August month, first owner car, కేవలం డెబ్బై ఒక్క వెయ్యి కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉంది. బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ గ్లాసులు కూడా మారలేదు. గ్లాసులు అనేది పెద్ద పట్టించుకోను నేను, ఫ్రంట్ గ్లాస్ అనేది కామన్గా మారుతూనే ఉంటుంది. కాకపోతే ఏంటంటే దీనికి కూడా అది కూడా మారలేదు. నెక్స్ట్ వన్ వచ్చేసి వెహికల్ ఫ్రంట్ రెండు ట్వంటీ టు థర్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు వచ్చేసి నైంటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్పిన్ అయితే వందకు వంద శాతం ఉంది. అన్యూజ్డ్ అన్యూజ్డ్ స్టెప్పిన్ అయితే అన్యూజ్డ్ అండి. మన యూఎస్లో ఉంటారు సారు, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి మూడు లక్షల యాభై వేలు కడుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you. Phone వస్తుంది. Thank you.